సరదాగా కాసేపు నవ్వుకుందామా? మన తెలుగు భాషపై చమత్కారంతో కూడిన మాటలు. నెలవంక ఉంటుంది కానీ వారం వంక ఉండదు, అదేంటో. పాల పొంతు ఉంటుంది కానీ పెరుగు పొంతు ఉండదు. పలకరింపు ఉంటుంది కానీ పుస్తకం రింపు ఉండదండి. పిల్లకాలం ఉంటుంది కానీ పిల్లోడు కాలం ఉండదు, ఎందువలన మరి? పామాయిల్ ఉంటుంది కానీ తేలు ఆయిల్ ఉండదేంటి? కారు మబ్బులు ఉంటాయి కానీ బస్సు మబ్బులు అస్సలు ఉండవు. ట్యూబ్ లైట్ ఉంటుంది కానీ టైర్ లైట్ ఉండదు. ట్రాఫిక్ జామ్ ఉంటుంది కానీ ట్రాఫిక్ బ్రెడ్డే ఉండదు. వడదెబ్బ ఉంటుంది కానీ ఇడ్లీ దెబ్బ అస్సలు ఉండదండి. నిద్ర గన్నేరు ఉంటుంది కానీ మెలకువ గన్నేరు అసలే ఉండదు. ఆకురాయి ఉంటుంది కానీ కొమ్మరాయి ఉండదండి. పాలపిట్ట ఉంది కానీ పెరుగు పిట్ట, మజ్జిగ పిట్ట అలాంటివి ఏమీ ఉండవే ఉండవంటే ఒట్టు. వడ్రంగి పిట్ట ఉంటుందండి ఓయ్, ఇంకో వృత్తి పిట్ట ఉండదు మరి. చుట్టరికాలు మాత్రమే ఉంటాయి కానీ సిగరెట్ ఎరికాలు, బీడీ రికాలు ఏమీ ఉండవు. రంగుల రాట్నం ఉంటుంది కానీ బ్లాక్ అండ్ వైట్ రాట్నం మాత్రం ఉండదు. ఫైర్ స్టేషన్లో ఫైర్ ఉండదు, పులిహోరలో పులి ఉండదు, నేతి బీరకాయలో నెయ్యి ఉండదు, మైసూరు పాకులో మైసూరు ఉండనే ఉండదు, గాలిపటంలో గాలి ఉండదు. చివరాఖరుగా ఫేస్బుక్లో పుస్తకం ఉండదండి, యూట్యూబ్లో గొట్టం ఉండదు. అసలు అంతెందుకు, మన బెజవాడలో గడ్డం సుబ్బారావు గారు ఉన్నారా, ఆయనకి గడ్డం ఉండదు. మన యాక్టర్ గుండు హనుమంతరావు లేడు, వాడికి గుండు ఉండదు. సరదాకి హాస్యం మన మనస్సుని ప్రశాంతత చేస్తుంది. వీటన్నిటిలో మీకు ఏది నచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.